ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. దుగ్గిరాల జిల్లా పరిషత్ బాలుర పాఠశాల నందు అంగన్వాడీ కార్యకర్తలకు శిక్షణా కార్యక్రమం కొనసాగిస్తున్నారు. దీనిలో భాగంగా శనివారం SALT program supporting Andhra learning translation ప్రారంభించారు. ముఖ్యంగా 3 సంవత్సరాల వయసు నుంచి 8 సంవత్సరాల వయసు కలిగిన విద్యార్థులకు ప్రాథమిక బోధన లక్షణాలు, పద్ధతులపై అంగన్వాడీలకు వివరించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ సూపర్వైజర్ ఎన్ భవానీ, ఆర్పీలు ఉన్నం ప్రసాద్, రబ్బానీ, 36 మంది అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా భవానీ ప్రసాద్ మాట్లాడారు.
13, 14, 15 తారీఖులో పోషణ్ భీ పడాయి భీ ట్రైనింగు అంగన్వాడీ కార్యకర్తలందరికీ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఆదర్శిల నవచేతన, ఆదర్శిల అంటే ప్లే బేస్డ్ యాక్టివిటీస్. దానిలో భాగంగానే సాల్ట్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసి జ్ఞానజ్యోతి 120 డేస్ శిక్షణా కార్యక్రమంలో ఆదర్శిల అనేది ఒక భాగంగా పిల్లలకి ఆట ఆధారిత అభ్యసన ప్రక్రియని నేర్పించడంలో ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, వారిలో 3 నుంచి 6 సంవత్సరాల్లో మరి 80% బ్రెయిన్ డెవలప్మెంట్ జరుగుతుంది కాబట్టి పిల్లలకి శారీరక అభివృద్ధి, భాషాభివృద్ధి, అలాగే సాంఘిక అభివృద్ధి, మేధాభివృద్ధి, సృజనాత్మకత ఎన్న అభివృద్ధిని హోలిస్టిక్ డెవలప్మెంట్ చైల్డ్కి చాలా అవసరమైంది. కాబట్టి ఇప్పుడు మనకి ఈ సాల్టు మరి రాబోయే రోజుల్లో మరి అంగన్వాడీ కేంద్రాలని PP1, PP2, first class, second క్లాస్ని కలిపి మరి FLN foundation literacy and న్యూమరసీని డెవలప్ చేయడం కోసం పిల్లవాళ్ళలో ఈ యొక్క శిక్షణ అంగన్వాడీ కార్యకర్తలకి చాలా అవసరమైనది. ఈ శిక్షణ ఇక్కడ 3 రోజులు జరిగిపోయి మళ్ళీ సెకండ్ స్పెల్ ఈరోజు మళ్ళీ ప్రారంభించడం జరిగింది. ఈ శిక్షణ కార్యక్రమం ముఖ్యంగా no cost లో కాస్ట్ మెటీరియల్, TLM teaching learning మెటీరియల్ని ఎలా వారు తయారు చేసుకోవాలి, వాటిని ఉపయోగించి మరి పిల్లల్లో వాళ్ళకి స్టిమ్యులేషన్ ఎలా కల్పించాలి, అలాగే వాళ్ళల్లో ఉన్నటువంటి సృజనాత్మకతని, పిల్లల్లో ఉన్నటువంటి క్రియేటివిటీని ఎలా బయటికి తీసుకురావాలనేది కూడా అంగన్వాడీ కార్యకర్తలకి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ 6 డేస్ తర్వాత స్కూల్ రెడీనెస్ మేళా అంటే వాళ్ళు స్కూల్కి ఎలా సంసిద్ధులను చేసి వీళ్ళు మరి ఇక్కడ PP1, PP2 అయిపోయినాక 1వ తరగతికి జాయిన్ అయ్యేటప్పుడు వాళ్ళ యొక్క అసెస్మెంట్ కార్డు, వాళ్ళ యొక్క అంచనా, వాళ్ళ యొక్క కృత్యాలు, యాక్టివిటీస్ని డెవలప్ చేయడంలో వాళ్ళని అసెస్మెంట్ కార్డు కూడా తయారు చేసి తల్లులందరికీ ప్రతి నెల 5వ తారీఖున ECC day అంటే పూర్వ బాల్య ఆరంభ దశ అనేది పిల్లల్లో ఆ విద్య ఎంతటి ప్రాముఖ్యత ఉన్నది అనేది తల్లులకు కూడా అవగాహన కల్పించడం జరుగుతుంది. ఈ స్కూల్ రెడీనెస్ మేళాలో పిల్లల యొక్క ప్రతి యాక్టివిటీని కూడా అసెస్ చేసి పిల్లల యొక్క అంచనా, వాళ్ళ స్థాయిని తల్లులకి తెలియజేయడం జరుగుతుందండి. ఈ విధంగా ఈ శిక్షణ తరగతులు ఇక్కడ జడ్పీ బాయ్స్ స్కూల్లో నాలుగో రోజు శిక్షణ జరుగుతుంది. Thank you one and all.
Supporting Andhra's learning transparency ప్రపంచ బ్యాంకు సహకారంతో 120 రోజుల శిక్షణా తరగతులను దుగ్గిరాల ఎన్ఎఫ్ జెడ్పిహెచ్ఎస్ బాయ్స్ స్కూల్లో 18, 19, 20 తారీఖుల్లోనూ మరియు థర్డ్ స్పెల్ 21, 20, 22, 24, 25 ఈ 3 రోజులతో ఈ 120 డేస్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందండి. ఇందులో ముఖ్యంగా అంగన్వాడీ వాళ్ళకి ప్రాథమిక తరగతులు నిర్వహించడానికి కావాల్సిన అన్ని బోధనా పద్ధతులు, అభ్యసన పద్ధతులు మరియు వివిధ అంశాల మీద శిక్షణ ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ ఈ శిక్షణలో భాగంగా నేను ఉన్నం ప్రసాద్ ఆర్పీగా, మేడం గారు ఐసిడిఎస్ సూపర్వైజర్ భవానీ గారు మరియు రబ్బానీ గారు కూడా ఆర్పీగా వ్యవహరిస్తున్నామండి. దీంట్లో వివిధ కృత్యాలు తయారు చేపించటం, టీఎల్ఎం తయారు చేపించటం, బోధనా పద్ధతుల్లోని మెళకువల గురించి అంగన్వాడీ వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించటం, జ్ఞానజ్యోతి, జ్ఞానప్రకాష్, ఆల్రెడీ పోషన్ బి పడాబి అయిపోయిన తర్వాత ఈ రెండు కార్యక్రమాలు ఇక్కడ ఎన్ఎఫ్ జెడ్పిహెచ్ఎస్ బాయ్స్ స్కూల్లో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామండి. చాలా చక్కగా అందరూ మన ఇక్కడ సెంటర్లోని అందరూ టీఎల్ఎం తయారు చేయటం, మట్టి బొమ్మలు తయారు చేయటం, పిల్లల్లో సృజనాత్మకత ఎలా పెంపొందించాలి, వారికి ఆటల ద్వారా, పాటల ద్వారా, కథల ద్వారా ఎలా విద్యాభ్యాసం చెప్పించాలి, స్కూల్ రెడీనెస్ మేళా అని చెప్పి విద్యార్థుల్ని ఒక మేళాలాగా స్వాగతంగా లోపలికి పిలిచి వాళ్ళల్లో ఉన్న మేధాశక్తిని పరీక్షించి వాళ్ళకి గ్రేడింగ్ ఇవ్వటం అనేది జరిగిందండి. అంటే ఇది ఎలాంటి టెస్ట్ లాంటిది కాదు కానీ, ఎంట్రన్స్ టెస్ట్ లాంటిది కాదు కానీ, వాళ్ళ యొక్క అభ్యసన స్థాయిని అంచనా వేయటానికి మేధాభివృద్ధి పరమైన విషయాల్ని మేము తీసుకోవటంలో భాగంగా సాల్ట్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందండి.
దుగ్గిరాల మండలంలో పంచాయతీరాజ్ శాఖ ఆదేశాల మేరకు శనివారం గ్రామాల్లో ఇంటింటికి వెళ్లి చెత్తను సేకరించే కార్యక్రమం నిర్వహించారు. మండలంలోని 18 గ్రామాల్లో పంచాయతీ కార్యదర్శులు క్లాస్ మిత్రులతో కలిసి ఇంటింటికి తిరిగి చెత్తను సేకరించి తడి చెత్త, పొడి చెత్తను వేరు చేసి ఇవ్వాలని తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని ఎంపీడీఓ ఎస్ శ్రీనివాసరావు, ఈఓపీఆర్డీ జవహర్లాల్ నెహ్రూ ఆధ్వర్యంలో నిర్వహించారు. గ్రామాల్లో మైకుల ద్వారా ప్రచారం చేశారు. సేకరించిన చెత్త ద్వారా సంపద తయారీ కేంద్రాలను ఏర్పాటు, ఎరువులను తయారు చేసి తక్కువ ధరకు ప్రజలకు అందుబాటులో ఉంచేందుకు ఈ ప్రణాళిక చేస్తున్నారు.
తడి చెత్తని విడిగా ఇవ్వడం వలన పొడి చెత్తని రీసైకిల్ చేసి మనకు ఉపయోగపడే వస్తువుల్ని తయారు చేస్తారు. అలాగే తడి చెత్తను ఉపయోగించి వెర్మీ కంపోస్ట్ యూనిట్ ని ఏర్పాటు చేసుకుని సేంద్రియ ఎరువు తయారు చేసుకుని అమ్ముకుని కూడా లబ్ధి పొందవచ్చు. అందుకే మనందరం మన గుంటూరు జిల్లా కలెక్టర్ గారు చెప్పినట్టు చేస్తే ప్రతి గ్రామంలోనూ పట్టణంలోనూ స్వచ్ఛమైన జ్యోతులు వెలుగుతాయి. మనందరం చేయి చేయి కలుపుదాం, పారిశుద్ధ్యాన్ని పాటిద్దాం.
దుగ్గిరాల మండలంలో కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎన్నికలలో ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థి మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్రప్రసాద్ను గెలిపించాలని కోరుతూ శనివారం చిలువూరు, దుగ్గిరాల, రేవేంద్రపాడు గ్రామాల్లో నాయకులు ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ ఎన్నికల పరిశీలకులు జంపాల సీతారామయ్య, నియోజకవర్గ పరిశీలకులు సత్యనారాయణ, మండల పార్టీ అధ్యక్షురాలు కేశంనేని శ్రీ అనిత, రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, డీసీ చైర్మన్ గౌరనేని అనిల్, పార్టీ నాయకులు నూగతోటి రవి, పర్వతనేని హర్ష, నక్కా చిరంజీవి, లియాఖత్, మాలం ఆనంద్, నాయుడు సీతయ్య, జంపాల హరిప్రసాద్, కేశంనేని వాసుబాబు, వీరంకి సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దుగ్గిరాల దళితవాడలో సీతారామయ్య మాట్లాడారు.
ఎమ్మెల్సీ ఎన్నికల పరిశీలకులుగా ఈరోజు నేను ఈ నియోజకవర్గం రావటం, mangalagiri నియోజకవర్గంలో 5 మండలాల్లో 15,572 ఓట్లు పట్టభద్రుల ఓట్లు ఉండటం, మరి ఈ నియోజకవర్గంలో ఓటర్లను కలుస్తూ ఉన్నాం. ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో విద్యా సంస్థలు కానీ, మరి గవర్నమెంట్ ఏదైతే మండల పరిషత్, అదేవిధంగా ఎంఆర్ఓ, ఎండిఓ ఆఫీసులు, బ్యాంకులు ఎక్కడ చూసినా అపూర్వమైన స్పందన వస్తూ ఉంది. నారా లోకేష్ గారి నియోజకవర్గం, ఈ నియోజకవర్గంలో ఈ 8 నెలల్లో అభివృద్ధిని కానీ సంక్షేమాన్ని కానీ ఆయన రెండు కళ్ళతో ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. మరి ఈ నియోజకవర్గంలో 90,000 పైచిలుకు భారీ మెజార్టీతో లోకేష్ గారిని గెలిపించడం, మరి అదే మెజార్టీ ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లో లోకేష్ గారికి మెజార్టీ ఇచ్చారో అదే మెజార్టీ ఈ రోజున mangalagiri నియోజకవర్గం రాబోతా ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మరి 8 నెలల్లో లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా, IT శాఖ మంత్రిగా ఆయన బాధ్యతలు తీసుకున్న తర్వాత ఏదైతే మరి ఈ యొక్క ఫీజు రీఎంబర్స్మెంట్ ఈ 8 నెలల్లో 800 కోట్ల రూపాయలు బకాయిలు చెల్లించడం, మరి గత ప్రభుత్వంలో నాడు నేడు అని చెప్పి విద్యా వ్యవస్థను నాశనం చేసిన పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజున విద్యా వ్యవస్థను ఏ విధంగా అభివృద్ధి చేస్తా ఉన్నారు, మరి అధ్యాపకులే చెప్తా ఉన్నారు, మాకు ప్రతి నెల జీతాలు వస్తాయో రావో అని చెప్పి ఎదురు చూసే పరిస్థితులు ఉండేవి గతంలో. ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ధైర్యంగా ప్రతి నెల జీతాలు వచ్చే పరిస్థితులు కనబడతా ఉన్నాయి. అదేవిధంగా ఏదైతే ఈ విద్యా వ్యవస్థని గత ప్రభుత్వం కుంటుపరిచిందో ఈ రోజున విద్యాలయాలని అభివృద్ధి చేయటం.